అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన వీడియోలో మనం సంక్రాంతి పండగకి ముగ్గులు వేస్తాం కదండి. ఆ ముగ్గుల్ని ఈజీగా ఎలా వేసుకోవాలి, అలాగే కలర్స్ని ఎలా కలుపుకోవాలి, మనం ఇంట్లోనే హోమ్ మేడ్గా కలర్స్ ఎలా కలుపుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే ముగ్గుల్ని ఈజీగా కూడా ఎలా వేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రతి ఒక్కరికి కూడా పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవాలి, అలాగే అందంగా వేసుకోవాలని కోరిక ఉంటుంది కదండి. పిల్లలకి గాలిపటాలు, అలాగే మగవారికి కోడి పందాలు ఎంత ఇష్టమో మన ఆడవారికి ముగ్గులు వేసుకోవటం అంత ఇష్టం కదా. మరి నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ ముగ్గులు వేసుకోండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు, చాలా స్పీడ్గా కూడా అయిపోతుంది. ఐడియా నెంబర్ వన్ వచ్చేసి, మనం ఫస్ట్ ఒక లైజాల్ బాటిల్ కానీ, లేదా ఒక హార్పిక్ బాటిల్ కానీ, లేదు ఒక ఏరియల్ బాటిల్ కానీ, మనకి ఏ బాటిల్ అందుబాటులో ఉంటే ఆ బాటిల్ని తీసుకోవాలి. ఫస్ట్ మనము ఒక చాక్ని, అలాగే ఒక పెద్ద గుండు సూదిని కానీ, లేదంటే దబ్బరంని కానీ హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకొని మనం డబ్బాకి కింది వైపున హోల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఇప్పుడు ధనుర్మాసం కదండి, మనం ముగ్గులు వేస్తూ ఉంటాం కదా, దానికోసం అని చెప్పేసి నాలుగు హోల్స్ పెట్టుకున్నాను. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత మనం డబ్బాని హాఫ్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండిల్ కట్ అవ్వకుండా మనం పట్టుకోవడానికి ఈజీగా ఉండే రకంగా నేను కట్ చేసుకుంటున్నాను. మీరు ఒక మార్కర్తో ఫస్ట్ మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి, ఈజీగా వస్తుంది. ఇక్కడ నేనైతే నాలుగు హోల్స్ పెట్టుకున్నాను కదండి, అది మీ ఇష్టం అండి, ఎన్ని హోల్స్ కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. అంతేనండి. ఇందులో ముగ్గు పిండిని పోసి మనం మెలికలు కావాలంటే మెలికలు, రౌండ్ కావాలన్నా స్క్వేర్ కావాలన్నా మనకి ఎలా నచ్చితే అలా ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఒక్కొక్క లైన్ కర్ర వేసే కంటే ఇలా ఒకేసారి ఫోర్ లైన్స్ వచ్చేస్తాయి కదండి, కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా నీట్గా కూడా వస్తుంది. మనకు స్ట్రైట్గానే వస్తాయండి అన్ని లైన్స్. మనం వేస్తే ఒక లైన్ అటు ఇటు పోతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఇలా చేసాము అంటే అన్ని లైన్స్ కూడా ఈక్వల్గా వస్తాయి. ఐడియా నెంబర్ టూ, దీనికి మనం ఒక నెట్ క్లాత్ని తీసుకోవాలి. మనకు దోమతెర నెట్ కావచ్చు, లేదంటే మన నెట్ బ్లౌజులకి ఒక చివరన ప్లెయిన్ వస్తుంది కదండి, ఆ నెట్నైనా తీసుకోవచ్చు. లేదంటే మన పాతది పిండి జల్లెడది ఏదన్నా నెట్ పోయినా కూడా ఆ నెట్నైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే మన దోమతెర నెట్ వాడుతున్నాను. బాటిల్కి పైన మూత ఉన్న వైపుని కొద్దిగా మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ నెట్టని ఆ మూతికి పెట్టి ఊడిపోకుండా మనం ఒక రబ్బర్ బ్యాండ్ని వేసుకోవాలండి. మనకు అవసరం లేనప్పుడు కింద మూత క్లోజ్ చేసుకోవచ్చు, మనకు అవసరం అనుకున్నప్పుడు మూత తీసి మనం జల్లేసుకోవచ్చు.
చూడండి, ఇందులోకి మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని నింపుకొని ఈజీగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఎంత ఈజీగా ఉందో కదా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఇలా స్ప్రెడ్ చేయాలంటే చాలా టైం పడుతుంది కదండి. కాబట్టి ఇలా వీటితో స్ప్రెడ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది, ఎంత పెద్ద ముగ్గైనా కూడా. ఇలా కాదు అనుకుంటే మనం కాఫీ టీ వడగట్టే జల్లెడ ఉంటుంది కదండి, దాంతో అయినా చల్లుకోవచ్చు. మనం ఇక్కడైతే వాటర్ బాటిల్ని కట్ చేసుకున్నాం కదా, అలా కాకపోయినా పేపర్వి కానీ ప్లాస్టిక్వి కానీ టీ కప్స్ ఉంటాయి కదండి, వాటినైనా కూడా రెండు కప్స్ని తీసుకొని మిడిల్లో ఉన్న పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేశాక మధ్యలో నెట్టుని పెట్టి పైనుంచి మరో గ్లాసుని పెట్టాము అంటే నెట్ కదలకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కలర్ని పోసుకొని చల్లుకోవచ్చు. ఫస్ట్ మనము అవుట్లైన్ స్ప్రెడ్ చేసుకొని తర్వాత మిగిలిన పార్ట్ని అంతా ఈజీగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. రౌండ్గా కానీ స్క్వేర్గా కానీ మనం ముగ్గు వేసుకునే విధానాన్ని బట్టి మనం ఈజీగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద ముగ్గులు వేసేటప్పుడు సర్కిల్ గీసుకోవాలి అంటే ఎక్కడ రౌండ్గా రాదో ఎక్కడ చుట్టలు పోతుందో అని భయమేస్తుంది కదండి. అలా కాకుండా ఇలా నేను చెప్పినట్లు మనం ఒక థ్రెడ్కి చాక్ పీస్ కట్టుకోవాలి. అలాగే కొద్దిగా థ్రెడ్ని మన వేలికి చుట్టుకోవాలి. మన వేలిని సెంటర్లో పెట్టుకొని చుట్టూ చాక్ పీస్తో లైన్ గీసుకోవాలి. ఇప్పుడు మనకు దీనిపైన మరో పెద్ద లైన్ కావాలి అనుకోండి, మన వేలికున్న థ్రెడ్ని కొద్దిగా తీసి మనకి ఎంత పెద్ద సర్కిల్ కావాలో అంత సర్కిల్ని ఈజీగా రౌండ్గా వేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం పండుగలకి రంగురంగుల ముగ్గులు వేస్తూ ఉంటాం కదా, వాటిని నెక్స్ట్ డే మనం తుడిచేస్తాం కదండి. అలా తుడిచేటప్పుడు మనం ఒక పేపర్లోకి తీసుకోవాలి. ఆ ముగ్గంతా తీసుకొని మనం మిక్స్ చేసామంటే ఒక కలర్ వస్తుంది కదండి. ఈ కలర్ని మనం మరిన్ని కలర్స్గా మార్చుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. మనం ప్రతిసారి కలర్స్ కొనాల్సిన అవసరం లేదండి, ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ప్రతిసారి మనం కలర్స్ కొనాలంటే డబ్బులు ఖర్చు అవుతుంది కదండి. అలా కాకుండా ఇలా తీసుకున్న ముగ్గు పిండిని ఒక డబ్బాలోకి తీసుకోవాలి. ఇందులోకి ఐదారు చుక్కల ఉజాలాని వేసి ఉజాలా అంతా ఈ కలర్కి బాగా పట్టే రకంగా మిక్స్ చేసుకోవాలి. ఉజాలా అయితే అందరి ఇళ్ళల్లో ఉండే ఉంటుంది. ఇందులోనే మరో మెథడ్ కూడా చెప్తా చూడండి. మన పిల్లలు వాడుకునే వాటర్ కలర్స్ ఉంటాయి కదండి, అందులో నుంచి ఒక బ్లూ కలర్ని తీసుకొని అయినా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న కలర్ని ఒక పేపర్పై ఆరబెట్టుకోవాలి. మరి ఎండలో పెట్టకూడదండి, నీడలోనే ఆరబెట్టుకోవాలి. మనం ఎండలో పెట్టాము అంటే కలర్ షేడ్ అయిపోతుంది. మనకు చేతులకి కలర్ అవుతుంది అనుకుంటే గ్లౌజులు వేసుకోండి. నెక్స్ట్ మనం ఇలా తుడిచిన ముగ్గు పిండిని డబ్బాలోకి తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఫుడ్ కలర్ పొడి పొడిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ని పోసి కలుపుకోవాలి.
మనకు వచ్చిన కలర్ని బట్టి ఫుడ్ కలర్ వేసుకుంటూ ఉండాలండి. మనకు నచ్చిన కలర్ వచ్చే వరకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపండి. అప్పుడు మనకు నచ్చిన కలర్ వచ్చింది అంటే ఇక దీన్ని ఒక పేపర్పై ఆరబెట్టుకోవటమే. చూడండి, మనకు ఆరెంజ్ కలర్ వచ్చేసింది. మనము ఇది ఎత్తిన ముగ్గు పిండి, ఇందులోకి మనం ఎల్లో ఫుడ్ కలర్ వేసాము, మనకు ఆరెంజ్ కలర్ వచ్చేసింది. ఇలా ఎత్తుకున్న ముగ్గు పిండిలోకి ఇప్పుడు రెడ్ ఫుడ్ కలర్ని వేసుకుందాము. కలర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. వన్ డ్రాప్ ఆయిల్ కానీ లేదంటే వాటర్ని కానీ వేసుకొని కొద్ది కొద్దిగా కలర్ వేసుకుంటూ కలుపుకోవాలి, మనకు నచ్చిన కలర్ వచ్చే వరకు. ఇలా కలుపుకున్న ఈ కలర్ని కూడా ఒక పేపర్ పై పోసి ఆరబెట్టుకోవాలి. ఇప్పటి వరకు మనం ముగ్గు వేసిన తర్వాత తీసుకున్న ముగ్గు పిండితో కలర్స్ చూసాం కదా. ఇప్పుడు ప్లెయిన్ ముగ్గు పిండితో కలర్స్ ఎలా మార్చుకోవాలో చూద్దాము. ముగ్గు పిండిలోకి కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసి కొద్దిగా వాటర్ని పోసి కలుపుకోవాలి. చూడండి, ముగ్గు పిండి అనేది మొత్తం ఆరెంజ్ కలర్లోకి మారిపోయింది కదా. అంతేనండి, సింపుల్ ఆరెంజ్ ముగ్గు పిండి రెడీ. అలాగే మనకి ఏ కలర్స్ అయితే అందుబాటులో ఉంటాయో వాటితో అంతా చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఆరెంజ్తో అలాగే ఎల్లోతో చేసుకున్నాను. మనకు గ్రీన్ కలర్ కావాలనుకోండి, పాలకూర ఉంటుంది కదండి, ఆ పాలకూరని ఎండబెట్టి పొడి చేసి ఆ పాలకూర పౌడర్ని ఈ ముగ్గు పిండిలో కలుపుకున్నాము అంటే మనకు గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. ఈ పాలకూరని ఎండబెట్టడం, కలుపుకోవడం ఇంత ప్రాసెస్ ఎందుకు అనుకుంటే గ్రీన్ కలర్ ఫుడ్ కలర్నైనా కలుపుకోవచ్చు. లేదు అంటే మన పిల్లల దగ్గర వాటర్ కలర్స్ ఉంటాయి కదండి, పెయింట్ వేసుకునేవి, ఆ కలర్స్ మనకి ఇష్టం వచ్చిన కలర్ ఏవి కలుపుకున్నా కూడా సరిపోతుంది. ఇలా మనం ఇంట్లోనే అన్ని రకాల కలర్స్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు ఇక్కడ ముగ్గుపిండి వాడుతున్నాం కదా, మనకు ముగ్గుపిండి ప్లేస్లో బియ్య పిండినైనా వాడుకోవచ్చండి. మనం బియ్య పిండిలో కలుపుకోవాలి అనుకున్నప్పుడు బియ్య పిండిని మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొద్దిగా మనకు ముగ్గుపిండి ఎలా ఉంటుందండి, కొద్దిగా పరక పరకగా ఉంటుంది కదా, అలా పట్టించుకున్నాము అంటే మనం కలర్ వేసుకోవటానికి, ముగ్గు వేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. మనం ఆకు షేప్ గీసుకోవాలనుకున్నప్పుడు ఒక ఆకును తీసుకొని చుట్టూ ఇలా కలర్స్తో డాట్స్ పెట్టుకోవాలి. తర్వాత మిడిల్లో అంతా కలర్ని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఇయర్ బడ్ని తీసుకొని తర్వాత మనం ఈ పెట్టుకున్న ముగ్గు పిండి ఉంది కదా, దాని నుంచి స్ట్రోక్స్ ఇచ్చుకోవాలి. అప్పుడు మనకు ఆకు అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇది ఒక టైప్ ఆఫ్ ఆకు డిజైన్. మరొకటి చూద్దాము. ఆకుకి ముందుగా చుట్టూ అవుట్లైన్ గీసుకోవాలి. తర్వాత మిడిల్లో అంతా కలర్ని స్ప్రెడ్ చేసుకోవాలి.
అంతే అండి, చాలా సింపుల్గా ఆకు డిజైన్ అయిపోయింది కదా. తెల్లని ముగ్గు పిండితో వేసే ముగ్గు మన ఇంటికి శుభాన్ని, ప్రశాంతతను తీసుకొస్తుంది. రంగోలీ వేయటం వలన మన మనసుకు ప్రశాంతత కలుగుతుంది, మనలో కళాత్మకత కూడా పెరుగుతుంది. పండుగలప్పుడు రంగురంగుల రంగోలీలు వేస్తే ఇంటి వాతావరణమే మారిపోతుంది కదండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.